కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఓం శ్రీ మణిద్వీపం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానం ఉత్తర ద్వారం ఎదుట ప్రాంగణంలో కోటి దీపోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి mangalagiri శాసనసభ్యులు నారా లోకేష్ పాల్గొని అఖండ కోటి దీపాన్ని వెలిగించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సుదర్శన నరసింహ యాత్ర రంగవల్లులతో కోటి వత్తులతో దీపాలను వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయవాడ శివకవి బృందంచే తొమ్మిది సార్లు మణిద్వీప పారాయణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఓం శ్రీ మణిద్వీపం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు బుద్దంటి రవికిరణ్, కిరణ్జీ, ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యురాలు Tammisetti Janakidevi, A P medical services infrastructure development corporation chairman Chillapalli Srinivasarao, Shri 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 Dayananda Datta Guruswamy, Panchumarthi Prasad, Tullimilli Ramakrishna, Bhakti Sundar Mangal Maharaj, Javvadi Ammayya Chowdary, Marella Sambasivarao, T D P నాయకులు పోతినేని శ్రీనివాసరావు, దామర్ల రాజు, రాధాకృష్ణ యోగా సేవా కేంద్రం వ్యవస్థాపకులు పడమట రాధాకృష్ణ యోగి గురూజీ, అటల్ జన్ సభ వ్యవస్థాపకులు మైలా శ్రీనివాసరావు, బీజేవైఎం నాయకులు జంజనం కార్తికేయన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ పవిత్రమైన కార్తీక మాసంలో చిన్న దీపం వెలిగించినా సరే అనంతకోటి పుణ్యఫలం ప్రదము. అట్లాంటిది ఈ మంగళాద్రి లక్ష్మీనరసింహస్వామి, అట్లాగే శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి, ఈ రెండు దేవాలయాల సన్నిధిలో మధ్యలో ఈ కోటి దీపోత్సవం జరుగు జరపడం అనేది జరుపుకోవడం అనేది భక్తులకును చేసిన వారికి చూసిన వారికి కూడాను అనేక అనంతమైన పుణ్యఫలము. అట్లాంటిది శివస్య హృదయ విష్ణు విష్ణుశ్చ హృదయ శివ అన్నట్లు శివుడి యొక్క హృదయంలో విష్ణువు ఉంటాడని, విష్ణు యొక్క హృదయంలో శివుడు ఉంటాడని పురాణ వచనము. అట్లాగే శివకేశవులకు కూడా భేదం లేకుండాను ఈ కార్తీక మాసం జరుపుకుంటే భక్తులకు కూడాను అనేక అనంతమైన పుణ్యం వస్తుంది. అట్లాగే ఈ కార్తీక మాసంలో నెల రోజులును దీపం ఉంచిన యెడల అనంతమైన పుణ్యం వస్తుంది. అట్లాంటిది పౌర్ణమి రోజున విశేషమైన పుణ్యఫల ప్రదము. ఇట్లాంటి కార్యక్రమాలు సనాతన భారతదేశంలో ఇంతకుముందు ఇంతకుముందు అనేక సంఖ్యాకంగా జరుగుతూ ఉండేవి. కాలక్రమేణా ఈ కలియుగంలో తగ్గు తగ్గుతూ వచ్చింది. అట్లాంటిది మళ్ళీ ఈ మధ్య కోటి దీపోత్సవ కార్యక్రమాలు మన రాష్ట్రంలోనే కాక దేశం మొత్తం కూడా జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి కోటి దీపోత్సవ కార్యక్రమాల ద్వారా ఆధ్యాత్మిక అభివృద్ధి చెంది ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని కోరుకుంటున్నాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. భక్తులారా, ఈనాడు కార్తీక మాస పౌర్ణమి సందర్భమున mangalagiri పట్టణములో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఈ కోటి దీప మహోత్సవము జరుపుటకు కారణము మన భారతదేశంలో ఉన్నటువంటి యొక్క ఆధ్యాత్మిక ఇది తత్వం. ఇది ఇందులో చల్లని వెలుగు ప్రతి ఒక్క జీవిలో కూడా ఉన్నది. ఆ ఉన్నటువంటి దాన్ని మరి అందరికీ కనిపించదు, ఒక యోగులకు సిద్ధులే దాన్ని గుర్తిస్తారు. అలాంటి దీపాన్ని మన mangalagiriలో మన కార్యకర్తలు bjp వారు కావచ్చు, మరి కా బజరంగి బలి వారు కావచ్చు, అందరూ కూడా సమిష్టిగా ఈ కార్యక్రమంలో పాల్గొని అన్ని సంస్థలు ఈ జ్యోతి ప్రజ్వలన కోటి ఉత్సవ దీపోత్సవం జరపటక కారణము, అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో దీపముందు, అదే దైవము. ఆ దైవాన్ని మరి మానవాళికి తెలియజేయడానికి కోసమే మరి ఈ దీపోత్సవము జరిపి జరుపుకున్నామని భావిస్తూ హరి ఓం తత్సత్.
mangalagiri లక్ష్మీ నరసింహస్వామి వారు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రదేశంలో శక్తివంతమైన కార్తీక దీపం రో ఈ దినోత్సవం ఘనముగా వారి యొక్క చారిటబుల్లో చేసి ఉన్నారండి. ఈ యొక్క దీపోత్సవం లోక కళ్యాణార్థం చేసినట్లుగా మనందరం కూడా సంతోషించవలసిన అవసరం. అట్లానే వారు జనం సహకరించినా ధనరూపంగా సహకరించకపోయినా పాపం సొంత డబ్బునే ఖర్చు పెట్టి ఎక్కువ శాతం ఈ యొక్క కార్యక్రమం చేయటం కూడా ఇది ఒక ఆధ్యాత్మికంగా గొప్ప మంచి శుభ దినం. కాబట్టి ఈ కార్యక్రమం జరిగినందుకు వారికి మనందరం కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలు.
మధ్యప్రదేశే శ్రీశైలే ఈశాన్య ప్రదేశే నరసింహస్వామి దేవస్థానే సమస్త దేవతా బ్రాహ్మణ సన్నిధోస్మిన్ వర్తమానే.
గోత్రస్య గోత్రం మార్కండేయ మహర్షి మహర్షి మరీచ్ మహర్షి గోత్రస్య రవికిరణ్ నామధేయస్య శ్రీలక్ష్మి నామధేయ పిల్లల పేర్లు పార్థివ్ సత్యకుమార్ నామధేయస్య నితిన్ సత్యకుమార్ నామధేయస్య సకుటుంబ సపరివార సమేతస్య. చెప్పండి మమ అనండి. మమ క్షేమ చెప్పండి స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం అభి ధన కనక వస్తువాహనాది సిద్ధ్యర్థం నరఘోష నివారణార్థం సర్వదోష పరిహారార్థం సదాభీష్ట సిద్ధ్యర్థం మమ గృహే లక్ష్మీ నివాస సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. మణిద్వీపవర్ణన నవరాగార్చన పూజాం కరిష్యే. కాంతక
యుగస్థ యుగ వ్యవస్థ చతుర్యుగ యుగేశ్వరి
నిర్మాయ నిజయోగి నిజయోగమాయా విమోహితాఖిలాత్మ
నిరత పరివర్తిత లోక తంత్ర నియంత్రిణి
జీవేశ్వరి జీవోద్భవ స్థితి సంహారకారిణి
ప్రసవిత్రి పశుపక్షి జంతుజాలాది మాతృక
స్త్రీ శక్తి స్త్రీ పురుష సంయోగ కారణ ప్రకృతి
కాలోదరి కల్పిత మాయా సంసార ప్రకటిత
భవతరణి భవబంధ సంబంధ భయాపహ
జగజ్జన జీవనార్థ ధనధాన్య ప్రదాయిని
జనన మరణ పరిభ్రమణ చక్రనాయిక
సత్వతత్వ సత్వరజస్తమో గుణ సమన్విత
భవే. ఆ బాధ తగ్గుతుందట. భవేశ్వరి భవభావ తీవ్ర శరబాధాపహ, అది గుర్తుపెట్టుకోండి. భవ అంటే సంసారం, భవభావం నుంచి వచ్చేటువంటి పదజాలం బాణాల కంటే ఎక్కువ గుచ్చుకుంటుందంట ఒక్కోసారి. అందుకని ఆ బాధ నుంచి తొలగిస్తుంది. భవేశ్వరి భవభావ తీవ్ర శరబాధాపహ
సకల భక్త సంకాటంక సంకటాపహారిణి
మహాజ్ఞాని మాయా మానుష శరీరాస్తి సంస్థిత
శారీరక మానసిక వ్యాధి బాధా వినిర్ముక్త
బ్రహ్మేంద్రాదికేట సృష్టి బాహ్య స్థితి లయంకరి
అగ్నిర్వాయురాకాశ జలభూతల ప్రకాశిని
దేహనిష్ఠా దేహాత్మ విద్యేషోపదేశ మానస
దశేశ్వరి దైత్యహంత్రి దక్షిణామూర్తి సన్నుత
హ్రీం హ్రీమతి మహత్వ కవిత్వ పటుత్వ సంపద
సప్తస్వర రాగ తాళ నృత్య గాన కేళీ ప్రియ
కృతార్థ కుందమందార కదంబ వనవాసిని
కమల కలహర సరోవర కుసుమాలంకృత.
శక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశ మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది.
సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు.
లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు.
పారిజాత వన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే ఏ జనించే మణిద్వీపం.
అమ్మా దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. పద్మరాగ
పద్మరాగములు సువర్ణమణులు పదియామడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.
అరవది నాలుగు కళామ తల్లులు వరాల నొసగే పదాలు శక్తి పరివారముతో పంచ బ్రహ్మలు మణిదీపానికి మహానిధులు.
నిధులు.
అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు.
కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిదీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
అమ్మా దేవదేవుల
నివాసము అది ఏ కైవల్యం.
కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు.
పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి
మహానిధులు.
ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైఢూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు.
సప్తకోటి ఘన మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
అమ్మా దేవదేవుల నివాసము అదే కైవల్యం.
మిలమిలలాడే ముత్యపు రాసు తళతళలాడే చంద్రకాంతము విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు.
కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలనసగే అగ్నివాయు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు.
కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగృహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే ఏ జనించే మణిద్వీపం.
అమ్మా
దేవదేవుల నివాసము అది కైవల్యం.
మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
సువర్ణరజిత సుందరగిరులు అనంతదేవి పరిచారకులు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు.
సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీ నగములు మణిద్వీపానికి మహానిధులు.
మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు
సృష్టి స్థితి కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
దేవదేవుల నివాసము
అదే కైవల్యం.
కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదములు ఉపనిషత్తులు, పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు.
శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు.
పంచభూతముల యజమాన్యాలు ప్రవాళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
దేవదేవుల నివాసము అది కైవల్యం.
చింతామణులు నవరత్నాలు నోరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు.
దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు.
పదునాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు. సర్వలోకం
సర్వలోకమే
సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం.
చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
దేవదేవుల నివాసము అది కైవల్యం.
మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి
సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతోంది మణిద్వీపములో.
పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో
అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తోంది.
నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది మార్లు
చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదల తులతూగే లేరు.
శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట
తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
దేవదేవుల నివాసము అదే కైవల్యం,
అది ఏ కైవల్యం, అది ఏ కైవల్యం.
అదే కైవల్యం, అది కైవల్యం.
అమ్మవారి అవతారాలు తొమ్మిది. అందులో ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క రాగం ఇష్టం. ఇప్పుడు ఇప్పుడు చేసేది అంటే నవరాగార్చన. నవరాగార్చన ఏ అమ్మవారికి ఏ స్వరూపానికి ఏ రాగం ఇష్టం ఆ రాగంలో చేయబడుతుంది ఇప్పుడు. అది నీటి తొమ్మిది పూలు ఒకేసారి అమ్మవారి పాదాల పైన. సువర్ణ మంగళ దివ్య ద్వితీయ ప్రసాదం నివేదయామి. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశ, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనసులలో కొలువై ఉంది.
సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలం బహు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు.
లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు.
పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు.
అమ్మా భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
దేవదేవుల నివాసము అదే కైవల్యం.
పద్మరాగములు సువర్ణములు, పదియామడల పొడవునగలవు, మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.
అరవది నాలుగు కళామ తల్లులు, వరాల నొసగే పరారు శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు.
అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు.
కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జలుగులు మణిదీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
దేవదేవుల నివాసము అదే కైవల్యం.
కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు.
పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు,
అమ్మా
ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు.
ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు.
ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు.
ఆభరణాలు వజ్రపు కోటలు
సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
కోటి సర్వశుభప్రద జ్ఞాన మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
ఆ
దేవదేవుల నివాసము అది కైవల్యం.
మిలమిలలాడే ముత్యపు రాసులు, తళతళలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకత మణులు మణిద్వీపానికి మహానిధులు.
కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలను సకే అగ్నివాయువు, భూమి గణపతి మణిద్వీపానికి మహానిధులు.
పరివారములు మణిద్వీపానికి మహానిధులు.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు.
కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిల మహాగృహాలు, ఆరు ఋతువులు
కస్తూరి మల్లిక సూర్యకాంతి శిలమహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
అమ్మా
దేవదేవుల నివాసము అది కైవల్యం.
మంత్రిని దండిని శక్తి సేనలు, కాళికరాళి సేనాపతులు, ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
సువర్ణ రజిత సుందరగిరులు, అనంగదేవి పరిచారకలు, గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు.
సప్త సముద్రములనంత నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగములు నదీనదములు మణిద్వీపానికి మహానిధులు.
మానవ మాధవ దేవ గణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితి కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు.
సృష్టి కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
ఆ
దేవదేవుల
నివాసము
అది కైవల్యం.
కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదములు, ఉపనిషత్తులు, పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
దివ్య ఫలములు, దివ్యాస్త్రములు, దివ్య పురుషులు, ధీరమాతలు, దివ్య జగములు, దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు.
శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనం మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు.
పంచభూతములు, యజమాన్యాలు, పురాణ సాగరం, అనేక శక్తులు, సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
అమ్మ దేవదేవుల నివాసమా అదే కైవల్యం.
చింతామణులు, నవరత్నాలు, నోరా మడల వజ్రపురాసులు, వసంతవనములు, గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు.
దుఃఖము తెలియని దేవి సేనల నటనాట్యాలు, సంగీతాలు, ధనకనకాలు, పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు.
పదునాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు.
సర్వలోకమే మణిద్వీపం సర్వేశ్వరుని శాశ్వత స్థానం.
చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన
మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
దేవదేవుల నివాసము అది కైవల్యం.
మణిగణ ఖచ్చితాభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతోంది మణిద్వీపములో.
పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తోంది.
నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది మార్లు.
చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదల తులతూగే.